Hi, welcome back to my channel Gouri Tips. ఈరోజు నేను మీకు ఒక కొత్త టిప్ చెప్పబోతున్నాను. అదేంటంటే, ఇంటర్ తర్వాత btechలో ఏ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లేదా? తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నా ఎస్పెషల్లీ గర్ల్స్ కెరియర్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్గా గర్ల్స్ యొక్క కెరియర్ని చూస్ చేసుకొని నేను వాళ్ళ యొక్క శాలరీని, అలాగే వర్క్ లైఫ్ని, బ్యాలెన్స్ని బేస్ చేసుకొని ఈ వీడియోలో నేను top 7 best BTech branches for girls 2025 గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక బ్రాంచ్ని సెలెక్ట్ చేయడం ఫ్యూచర్ మీద చాలా ఇంపాక్ట్ అవుతుంది ఖచ్చితంగా. సో ఎండ్ వరకు తప్పకుండా చూడండి అండ్ మీకు నచ్చిన బ్రాంచ్ని కామెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇది మీకు చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ video. Let's get started. First, computer science engineering, దీన్ని CSE. అయితే దీంట్లో మేజర్గా ఇప్పుడున్న ట్రెండింగ్లో 2025లో గర్ల్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట గర్ల్స్కి. ఇక్కడ మేజర్గా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, అలాగే యాప్స్, అలాగే వెబ్ డిజైనింగ్, మెయిన్గా హై పేయింగ్ జాబ్స్ ఉంటాయి. హై పేయింగ్ జాబ్స్ లైక్ ఎక్కువ శాలరీ ఇస్తారు. లైక్ చూసుకున్నట్లయితే అమెజాన్, యాపిల్, మైక్రోసాఫ్ట్, TCS ఇలాంటి మల్టీనేషనల్ కంపెనీస్ ఎక్కువ పే చేస్తాయి అన్నమాట. లైక్ ఫ్రెషర్ అవ్వచ్చు లేదా ఎక్స్పీరియన్స్ ఉమెన్స్కైనా కావచ్చు. రిమోట్ వర్క్ ఆప్షన్ కూడా ఉంటుంది. అలాగే మోస్ట్ ప్రిఫర్డ్ బై గర్ల్స్. ఇక్కడ ఏంటంటే గర్ల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ కూడా ఉంటుంది. అందుకని ఇక్కడ నేను ముఖ్యంగా ఈ వీడియోలో టాప్ 7 కోర్సెస్ మాత్రమే చెప్పడం జరిగింది. మేజర్గా గర్ల్స్కి హెల్ప్ఫుల్ అయ్యేటట్టు, వాళ్ళ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకునేటట్టు, ఎలాంటి స్ట్రెస్ లేకుండా, అంత వర్క్ పెయిన్ లేకుండా. అలాగే మీకు మిగతావి కూడా తెలియాలి అనుకున్నట్లయితే నేను నా వీడియోలోనే మొత్తం 58 బ్రాంచెస్ ఇన్ btech అనే వీడియోని పోస్ట్ చేశాను. ఒకవేళ btechలో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో తెలియకపోతే, ఒకవేళ గర్ల్స్ అయినా సరే ఈ 7 బ్రాంచెస్ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఆ వీడియోని చూడండి. ఆ వీడియోలో మీకు నచ్చిన బ్రాంచ్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Second one, information technology, IT. IT means I information, T technology. మెయిన్గా ఫోకస్ ఆన్ సాఫ్ట్వేర్ అప్లికేషన్స్. అలాగే easier than CSE for some students. చెప్పాలంటే CSE బ్రాంచ్ కన్నా IT అనేది స్మాల్ ఈజీగా ఉండిద్ది. లైక్ అంటే CSEలో కోడింగ్ సంబంధించిన సబ్జెక్టులన్నీ చాలా డెప్త్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే అంత డెప్త్గా అయితే చెప్పరు ఐటీలో. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది IT ఇండస్ట్రీకి చూస్ చేసుకునే వాళ్ళకి, మేజర్గా గర్ల్స్కి. బాయ్స్ కూడా చూస్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అలాగే IT కంపెనీస్లో హై ప్లేస్మెంట్స్ రేట్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఐటీని మనం ప్రిఫర్ చేసినట్లయితే btechలో హై శాలరీస్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఖచ్చితంగా వస్తాయన్నమాట. బేస్డ్ అండ్ ఎక్స్పీరియన్స్ త్రూ కూడా హై హై శాలరీస్ కూడా ఉంటాయి. Third one artificial intelligence and data science. Artificial ఇంటెలిజెన్స్ని లేదంటే డేటా సైన్స్ని మనం విడిగా btech జాయిన్ అయిన తర్వాత తీసుకోవచ్చు, లేదంటే సిఎస్సిలోనే సబ్ బ్రాంచ్కి అవైలబుల్ ఉన్నాయి. అది మన ఇంట్రెస్ట్ బట్టి మనం తీసుకోవచ్చు. ఇక్కడ మెయిన్గా ట్రెండింగ్ అండ్ ఫ్యూచర్ ఫోకస్డ్ ఉంటాయి అన్నమాట. అలాగే data analytics and AI and machine learning, అలాగే great career growth and salaries కూడా హైక్స్ కూడా చాలా ఉంటాయి. ఇప్పుడున్న ట్రెండింగ్ ప్రకారం అందరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని, మిషన్ లెర్నింగ్ని, అలాగే సైబర్ సెక్యూరిటీని కూడా ప్రిఫర్ చేస్తున్నారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు దాని మీద తీసుకోవడం వల్ల వాళ్ళు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే శాలరీస్ అలాగే ఉన్నవి, టెక్నాలజీస్ కూడా అలాగే డెవలప్ అవుతూ ఉన్నవి. Fourth one electronics and communication engineering. దీన్ని ECE, ఈ అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ సి అంటే కమ్యూనికేషన్, ఈ అంటే ఇంజనీరింగ్. అయితే దీంట్లో మేజర్గా ఎలక్ట్రానిక్స్ ప్లస్ కమ్యూనికేషన్ సిస్టమ్స్ గురించి ఉండడం జరుగుతుంది. ఇక్కడ మేజర్గా గవర్నమెంట్ జాబ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మనం btechలో ఈ బ్రాంచ్ని చూస్ చేసుకుంటే ISRO అలాగే DRDOకి ఛాన్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మేజర్గా హార్డ్వేర్ అండ్ సాఫ్ట్వేర్ సెక్టర్స్లో కూడా జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అదే అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ECE branch అనేది. అలాగే ఈసీ చదివిన వాళ్ళు బోత్ గవర్నమెంట్ సెక్టర్ అలాగే ప్రైవేట్ సెక్టర్. మాకు ఈసీ అయిపోయిన తర్వాత మేము గవర్నమెంట్ సెక్టర్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు దాని వైపు వెళ్ళొచ్చు, లేదంటే ప్రైవేట్ సెక్టర్ ఐటీకి రావాలనుకున్న వాళ్ళు దానికి కూడా రావచ్చు. బయోటెక్నాలజీ, ఇక్కడ మేజర్గా బయాలజీ ప్లస్ టెక్నాలజీ బోత్ గురించి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మేజర్గా research and pharma, food tech fields అనేవి ఉంటాయి. మేజర్గా సైన్స్ లవర్స్కి ఇది బెస్ట్ ఆప్షన్. ఎవరైతే సైన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు బయోటెక్నాలజీని ప్రిఫర్ చేయొచ్చు. అప్పుడు వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, వాళ్ళకి బెటర్ అండర్స్టాండింగ్ ఉంటుంది. ఇక్కడ ఫ్యూచర్ కూడా చాలా బాగుంది అనమాట. ఇక్కడ less peoples are join in biotechnology. అప్పుడు ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఎవరైతే ఎక్కువ జాయిన్ అవుతారో అప్పుడు ఆపర్చునిటీస్ తక్కువ అవుతాయి. ఇప్పుడు బయోటెక్నాలజీలో తక్కువ మంది ఉన్నారు కాబట్టి లెస్ దాన్ 20%, 10% పీపుల్లే జాయిన్ అవుతున్నారు. అప్పుడేంటి ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. జాబ్స్ కానీ government sector or private sector government jobs అనేవి ఎక్కువ ఉంటాయి. Sixth one biomedical engineering. Both are different, biotechnology, biomedical engineering. ఇక్కడ medical plus engineering combination mix అయ్యి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మేజర్గా జాబ్స్ ఏంటంటే హాస్పిటల్లోని R&D ల్యాబ్స్లో ఉంటాయి అన్నమాట. Health tech and devices design. ఇక్కడ మేజర్గా హెల్త్ టెక్ అంటే హెల్త్ గురించి లైక్ హాస్పిటల్స్లో, మల్టీనేషనల్ హాస్పిటల్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి జాబ్స్, ప్రైవేట్ are గవర్నమెంట్లో కూడా. Seventh one fashion technology and fashion designing. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేజర్గా దీన్ని ప్రిఫర్ చేస్తారు.
ఇక్కడ క్రియేటివిటీ ప్లస్ టెక్నాలజీ గురించి నేర్పించడం జరుగుతుంది. Fashion brands, styling and design fields అనేవి ఉంటాయి. గర్ల్స్ విత్ ఆర్టిస్టిక్ ప్యాషన్కి పర్ఫెక్ట్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ గర్ల్స్కి తెలిసిన ఫ్యాషన్ డిజైనింగ్ నాకు తెలిసి ఎవరికి తెలియదు అనమాట. క్రియేటివిటీ కానీ ఫ్యాషన్ కానీ వాళ్ళ క్రియేటివిటీ థాట్స్ కానీ అంత డిఫరెంట్గా ఉంటాయి గర్ల్స్ యొక్క ఇన్నోవేషన్ థాట్స్. అందుకని మేజర్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్యాషన్ డిజైనింగ్ని, ఫ్యాషన్ టెక్నాలజీని యూజ్ చేసుకుంటారనమాట. అంటే జాయిన్ అయ్యి అక్కడ వాళ్ళ కెరియర్ని బిల్డ్ చేసుకుంటారు. ఇక్కడ మేజర్గా ఎక్కువ శాలరీస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. చెప్పాలంటే కొంతమంది సీనియర్ డిజైనర్స్ అయితే ల్యాక్స్లో ఎర్న్ చేస్తారు పర్ మంత్ ఓన్లీ. సో ఈ 7 బ్రాంచెస్లో మీకు నచ్చిన బ్రాంచ్ ఏదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Gouri Tips channel ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీకు ఖచ్చితంగా. ఇంకో యూజ్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Thank you.